బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారం నాకు ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా బేహద్ పిల్లల్ని ఉద్దేశించి బేహద్ పరం మహాశాంతి అని చెప్తూ బేహద్ విశ్వ పరివర్తక శక్తులను సమయం ప్రమాణంగా ప్రయోగించి తీసుకొచ్చేటువంటి సేవలో ఉపయోగించే ఆత్మలకి సదా బాపులోనే ప్రపంచం ఉంది అని అనుభవం చేసుకుంటూ సదా ప్రతి సెకండు బుద్ధిలో ఏకాగ్రంగా ఉంచి సర్వ ప్రాప్తుల యొక్క అనుభవాన్ని సదా సర్వశక్తుల యొక్క సమయ ప్రమాణంగా ప్రయోగంలోకి ఉపయోగించేటువంటి సంపన్న మరియు బాప్ సమానమైన శ్రేష్ఠ ఆత్మలకు, విశ్వసేవాదారి ఆత్మలకు విశ్వసేవాదారి మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. శ్రేష్ఠ భాగ్యము ఇంత గొప్పగా లభిస్తుందని ఎప్పుడన్నా ఆలోచించారా? ఎందుకంటే ఈ యొక్క సలహా సదా శ్రేష్ఠ భాగ్యం మనకి ప్రాప్తించింది. నమ్మకం లేని ఆత్మలకు కూడా బాపు గొప్పగా తయారు చేస్తూ ఉన్నారు. స్వయం మీదే నమ్మకం లేదు, కానీ బాపు వాళ్ళని నమ్మి వాళ్ళని చాలా ఉన్నతంగా తయారు చేశారు. కాబట్టి ఇప్పుడు సమయం సమాప్తి అవుతూ ఉంది కనుక ప్రతి సెకండు ధైర్యంగా అడుగులు వేయండి. సఫలత మీకు జన్మసిద్ధ అధికారం అవుతుంది. కేవలం సంకల్పం రావటమే కాదు, ఏ కార్యంలో అయినా స్వయం పురుషార్థంలో సేవలో రెండిటిలో కూడా ఉమ్మీద్ సంస్కారము అనేది పూర్తిగా పెంచుకోండి. అవిశ్వాసం అనే సంస్కారాన్ని సమాప్తం చేయండి. హల్చల్ని చూస్తూ కూడా అచల్గా ఉండగలిగిన ఆత్మలు సదా ఏ కార్యంలో అయినా, స్వయం కార్యంలో అయినా, సేవలో అయినా కూడా నిశ్చయ బుద్ధి స్థిరంగా ఉండే సంస్కారం ఉన్నవాళ్ళు, అవిశ్వాసం సంస్కారాన్ని సమాప్తి చేసుకునే వారికి ఏ పనైనా సరే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలను మార్చుకొని స్వయం మారేటువంటి ఆత్మలకి, మారటం కష్టమన్న మాటని తొలగించే వాళ్ళకి సంకల్పంలో మీరు సదా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు మీ లోపల ఉన్నటువంటి చెడుని ఖతం చేయండి. దీపావళి కూడా అయిపోయింది కదా. పాత సంస్కారాలు, రావణాసురుని యొక్క సంస్కారాల్ని ఖతం చేసుకోండి. సదా విజయము, ఉత్సాహ ఉల్లాసంలో ముందుకు వెళ్ళండి. సదా కష్టకార్యంని సహజంగా అనుభవం చేసుకోండి. ఎప్పటికీ కూడా బేహద్దు పిల్లలు బేహద్దు సంకల్పాలు, స్వభావము, సంస్కారము పొందండి. పరివర్తన తీసుకురండి. పిల్లల యొక్క బుద్ధిలో ఎప్పుడు స్థితిని తయారు చేసుకోండి. ఎప్పుడు కూడా స్వభావ సంస్కారంలో, సంకల్పంలో కూడా తెలియదు పరివర్తన అన్న మాట మాకు రాదు అనే మాటను ఉపయోగించకండి. ఒకవేళ స్వప్నంలో అయినా సరే మా సదా మీకు ఎప్పుడు ఉత్సాహ ఉల్లాసాన్నే ఇస్తూ ఉంటారు. జ్ఞానం పైన, దాదాజీ పైన నిశ్చయము అచంచలంగా ఎడతెగకుండా ఉన్న వాళ్ళకే విజయం లభిస్తుంది. నిశ్చయ బుద్ధి విజయంతి. నిశ్చయం లేకపోతే పరివర్తన అనేది ఉండదు. నిశ్చయం ఎందుకు అంటే ప్రాప్తి మీద అని కాదు, మీ యొక్క బాధ్యత, బాపు మీద భరోసా, సదా విజయ ఆత్మలో అనేటువంటి విశ్వాసం సదా ఉంచుకోండి. మీరు స్వయం సంగం యుగి శ్రేష్ఠ ఆత్మలు, పురుషోత్తమ ఆత్మలు, బ్రాహ్మణ్ చోటి మహానాత్మలుగా భావించండి. ఇప్పుడు పురుషోత్తములుగా కండి. ఈ ప్రపంచం పరివర్తన అయ్యేదే ఉంది. ప్రపంచంలో శ్రేష్టమైన ఆత్మలు సదా ప్రపంచంతో న్యారా, బాపుకు ప్యారాగా కండి. వాళ్ళే విశేషంగా తయారు అయిన ఆత్మలుగా ఉంటారు. బాపు సదా వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి. నమస్తే.